బాబు, ఆ కోర్టు సినిమా క్లైమాక్స్ బాగుంది కదా.
పైన ధర్మదేవతలు ఉంటారని చెప్పుకుంటూ ఉంటాము. అందరికీ కళాశాల తరపున జూనియర్ సివిల్ జడ్జి గారు అయినటువంటి ఎం శివరామకృష్ణ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానం పలుకుతున్నాం. కోరుకుంటున్నాం. అయినటువంటి పి పవన్ కాంత్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానం పలుకుతున్నాం. కోరుకుంటున్నాం. మీదకి ఆహ్వానం పలుకుతున్నాం. మీదకి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. రథసారథి అయినటువంటి ఓఎస్ఎన్ మూర్తి గారిని కూడా ఆహ్వానం పలుకుతున్నాం. ఎం రవికుమార్ గారిని కూడా కళాశాల తరపున ఆహ్వానం పలుకుతూ ఉన్నాము. సిహెచ్ శంకర్ శాస్త్రి గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానం పలుకుతూ ఉన్నాము.
చట్టాలంటే నేరం చేసిన వాళ్ళకో లేకపోతే పెద్దోళ్ళు చూసుకుంటారు కదా అని మీరు అనుకోవచ్చు. కానీ ఈ రోజున ఏమవుతుందంటే అందరికీ కూడా చట్టాలు చిన్నప్పటి నుంచి తెలుసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. దాని గురించి నల్సా వారు గ్రామ గ్రామానికి అలాగే ఇంటింటికి కూడా చట్టాలు అందుబాటులో వెళ్ళాలని కార్యక్రమంతో చేసిన డిజైన్లో భాగంగా ఈరోజు మనం ఇక్కడ ఉన్నాం. ఏజ్ ఫ్యాక్టర్ మీ అందరికీ తెలుసు మ్యారేజ్ గురించి. కానీ మన చుట్టుపక్కల గ్రామాల్లో 14 సంవత్సరాలకి లేదా 13 సంవత్సరాలు కూడా పెళ్ళిళ్ళు అయిపోతున్నాయండి. ఒకవేళ ఇట్లా పెళ్ళిళ్ళు అవుతూ ఉంటే పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళకి, అంటే మగపిల్లవాళ్ళ వారికి శిక్ష ఉంటుంది కదా, చిన్నపిల్లలు పెళ్లి చేసుకోవడం నేరం కదా, కాబట్టి మగపిల్లవాళ్ళకి అలాగే శిక్ష ఉంటుంది, అంతేనా? అయితే బాల్య వివాహాల రద్దు చట్టం అని చెప్పి ఒకటి ఉంటుంది. దానిలో ఏంటంటే మగపిల్లాడు వాళ్ళ తల్లిదండ్రులు కాదు, ఆడపిల్ల తల్లిదండ్రులు కూడా శిక్ష ఉంది. పెళ్లి చేసిన వాళ్ళు, చేసుకున్న వాళ్ళు, దానికి హాజరైన వాళ్ళు, పెద్దలు కావచ్చు, పురోహితులు కావచ్చు, ఎవరైనా మీతో పాటు 10th class చదివి పెళ్ళి అయిపోయి ఇంటర్మీడియట్ జాయిన్ అయిన వాళ్ళు, మీ ఫ్రెండ్స్ ఉన్న వాళ్ళు చేయొద్దు, కింద చేయొద్దు. మీ ఫ్రెండ్ 10th క్లాస్లో మ్యారేజ్ అయిందా? చేస్తారు కదా. మరి బాల్య వివాహాలు నాలెడ్జి ఇంకా అంటే తెలుస్తూ ఉంది మనకు కూడా ప్రెగ్నెన్సీ చిన్నపిన్న అవుతుంది, మన జీవితం చిన్నపిన్న అవుతుంది, అలాగే కుటుంబం కూడా చిన్నపిన్న అవుతుంది. కాబట్టి సర్టెన్ ఏజ్ పెట్టి ప్రెగ్నెన్సీ వస్తుంది. అలా ఎప్పుడన్నా మీ చుట్టుపక్కల తెలిసిన ఎవరికైనా పెళ్లి కాకుండా ప్రెగ్నెన్సీ రావడం? మొన్న మేము కలిదిండిలో కోరుకోలో మీటింగ్ పెట్టాం. పెడితే అక్కడికి ఒక ఐసిడిఎస్ ఆఫీసర్ వచ్చారు. ఆవిడ బాధపడుతున్నారు ఏంటంటే, చైల్డ్ మ్యారేజ్ కంటే కూడా అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీ మన ఏరియాలో చాలా ఉందండి, దాన్ని ఎలా ఆపాలో కూడా మాకు తెలియట్లేదని చెప్పి బాధపడుతున్నారు. అలాంటి అన్వాంటెడ్ మ్యారేజ్ ప్రెగ్నెన్సీ గురించి కూడా మీకు నాలెడ్జ్లో ఉంటే కూడా మీరు టోల్ ఫ్రీ నెంబర్ కానీ లేకపోతే చెప్పిన 1510 కానీ చెప్పండి. ఈ అంశాల గురించి ఇంకా క్లుప్తంగా మాట్లాడడానికి మన మధ్య న్యాయవాదులు అలాగే
తెలియపరిచారు. అసలు ఈ బాల్య వివాహాల చట్టం 1929లోనే మనకు రూపొందించారు. అప్పటి నుంచి కూడా ఇది పెద్దగా అమలు కాలేదు. తర్వాత దీన్ని 2006లో అమలు పరిచారు గట్టిగా. మొత్తం అందరినీ శిక్షించడానికి సెక్షన్ ఆఫ్ లా అన్నీ అట్రాక్ట్ చేసి పగడ్బందీగా చట్టాన్ని తయారు చేశారు. ఈ చట్టం నవంబర్ 1, 2007 నుంచి అమల్లోకి వచ్చింది. ఏంటి పిల్లలు బాల్య వివాహాలు చేసుకోవడం వల్ల నష్టమేంటో మీరు ఇప్పుడు చెప్పారు. ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది, ఆరోగ్యం దెబ్బతింటుంది, ఏమా ఇంకేంటి మన చదువు.
First this should be prevention of early pregnancy అన్నారు. ఎర్లీ ప్రెగ్నెన్సీ ఎందుకు వస్తుందంటే అవగాహన లేకపోవడం వల్ల. ఇదంతా ఎక్కువగా ఎక్కడ చూస్తున్నానంటే నేను ఫీల్డ్లో చెప్పిన ప్రకారం ఈ తల్లిదండ్రులు పేరెంట్స్ లేకుండా ఉన్న పిల్లలు, అంటే పేరెంట్స్ లేకుండా ఉన్న పిల్లలు అంటే పేరెంట్స్ బయట ఎక్కడన్నా పనిచేయడం కానీ, వలసలో పనిచేయడం లేదా దూరంగా ఎక్కడన్నా పేరెంట్స్ తల్లి కానీ తండ్రి కానీ దూరంగా ఉన్నప్పుడు పిల్లలకి సరైన చెప్పి ఈ మంచి చెడు చెప్పి వాళ్ళు ఎవరు లేకపోవడం వల్ల ఈ అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీ, చిన్న వయసులో ప్రెగ్నెన్సీ రావడం జరుగుతుంది. వాళ్ళని టార్గెట్ కొంతమంది సమాజంలో ఉంటారు, ఎవరు వీకర్ సెక్షన్ వీక్గా ఉన్నారు, వాళ్ళకి ఈ వీళ్ళని ఏదైనా చేస్తే ఎవరు అడిగేవాళ్ళు లేరు అని వాళ్ళు టార్గెట్ చేసుకుని వాళ్ళతోటి తెలిసి తెలియని వయసులో ఆడపిల్లల్ని టార్గెట్ చేసి ఇటువంటి చేస్తూ ఉన్నారు. వాళ్ళ మీద అయిపోయిన తర్వాత మేము కేసు కట్టి ఏమి చేసినా కానీ వాళ్ళకి తిరిగి రాదు. సో దీనికోసం అవగాహన కార్యక్రమం చేస్తే మీ అంతటా మీరు జాగ్రత్తగా ఉండటం, మిగతా వాళ్ళకి ఇలా ఉండాలని చెప్పడం వల్ల మనకి ఇటువంటి తగ్గడం జరుగుతుంది. అంటే ఆడపిల్లలు అటు బాధితులు అవుతారు, మగపిల్లలు ఏంటంటే వైపు నుంచి నేరస్తుల కింద మారుతున్నారు. మీరు ఈ మధ్య రీసెంట్గా మాకు మూవీ వచ్చింది.
బాగుపడాలంటే నిజంగా ఒక ముఖ్యమైన స్టేజ్ ఏదైనా ఇంటర్మీడియట్ స్టేజ్ అన్నమాట. ముందుగా అడుగు వేయాలన్నా వెనకబడిపోవాలన్నా ఇంటర్మీడియట్ అనేది ఒక కీలకమైన దశ. కాబట్టి మీరు అందరూ ఏంటంటే ఈ దశలో ఎటువంటి డివియేషన్స్, రకరకాలమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే మేమందరం కూడా చదువుకుని అలా వచ్చిన వాళ్ళం. రకరకాలమైన ఆలోచనలు అన్నీ కూడా పక్కన పెట్టి మనం ఎందుకు వచ్చాం, చదువు కేవలం. మన తల్లిదండ్రులు అందరూ కూడా ఎంత కష్టపడుతున్నారు మన కోసం, ఏం చేస్తున్నారు, ఒక్క ధ్యాస మీద పెట్టి మీరందరూ చదువుకుని, బాల్య వివాహాలు అనేది గతంలో చాలా జరిగేవి, ఇప్పుడు రాను కొంచెం తగ్గినాయి, ఇంకా దాన్ని ఇంకా క్యూర్ చేయాలి. అయితే ఎందుకు చేయొద్దు అంటున్నారంటే బాల్య వివాహాలు చెప్పారు గతంలో, అదే ముందే మనం వివాహం చేసుకునేంత కెపాసిటీ మనకు ఉండదు, మన శరీరం అంతగా అప్పటికి ఇంకా తయారవుతుంది, అందుకనే బాల్య వివాహాలు వద్దంటున్నారు. కాబట్టి మన శరీరం ఏదైనా ఈ వివాహానికి సరిపడే వయసు ఆడవారికి 18, మగవాళ్ళకి 21 వయసు చట్టబద్ధంగా నిర్ణయించారు. కాబట్టి అదేవిధంగా మరి అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీ చాలా సినిమాలు చూసి ఈ మధ్య కోర్టు సినిమాలు కూడా చెప్పారు సార్, దాంట్లో మీరు అందరూ చూసే ఉంటారు నాకు తెలిసి ఆ సినిమా. కాబట్టి అలాంటి తప్పులు ఏమీ చేయకుండా మీరందరూ కూడా ఏదైనా మనం తప్పు చేసేటప్పుడు ఒకసారి మన తల్లిదండ్రుల గురించి ఆలోచించుకోవాలి. మనం ఇలా చేస్తే ఏమవుతుంది, మన దాంట్లో కూడా చాలా క్లియర్గా చూపించారు కోర్టు సినిమాలో. అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడతారు, ఎన్ని కష్టాలు పడతారు.
ఎందుకంటే మీరు రేపు దేశాన్ని ఉద్దేశించే భావి భారత పౌరులు, మీ మీదే రేపు దేశ భవిష్యత్తు ఆధారపడి ఉంది. కాబట్టి ఇదివరకు మీరు ఎవరైతే ఆదర్శంగా తీసుకున్న నాయకుల వల్ల మీరు ఎంత గర్వం ఫీల్ అవుతున్నారో, గాంధీ గారి, సుభాష్ చంద్రబోస్ కానీ ఇంకెవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళు మీ భుజం మీద ఈ బాధ్యత పెట్టారు. రేపు పొద్దుట ఆ దేశ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి తీసుకునే ప్రతి యాక్షన్ మీద
నా నమస్కారాలు. నా తోటి విద్యార్థులకి నమస్కారాలు మరియు టీచర్స్ కూడా నా నమస్కారాలు. ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపల్ కూడా నా నమస్కారాలు. ఇక్కడికి వచ్చి ఇంత అమూల్యమైన సందేశం ఇచ్చినందుకు మనకి ఎంతో కృతజ్ఞత చెల్లించాలి.
చైల్డ్ మ్యారేజ్ గురించి, ఎర్లీ ప్రెగ్నెన్సీ గురించి చెప్తున్నారు. మనం ఏం లవ్ పడుతున్నాం, లవ్ చేస్తున్నాం, కానీ ఎందుకు చేస్తున్నాం, దానివల్ల ఉపయోగం ఏంటనేది ఎప్పుడు ఆలోచించాం. మా పేరెంట్స్ ఎంతో కష్టపడి, చాలా కష్టపడి మనం చదివిస్తారు, ఫీజులు కట్టడానికి కానీ యూనిఫామ్, బుక్స్. కానీ ఇక్కడ మనకి ఎంతో ఫ్రీగా, చాలా అంటే చాలా మంచిగా చూసుకుంటున్నారు. పేరెంట్స్కి ఎలాంటి బాధ లేకుండా చూసుకుంటున్నారు. మనకి మంచి చదువునిస్తున్నారు. అలాగే చదువు తగ్గట్టుగా మనం మంచిగా ఉంటే మనకు మంచిది. పేరెంట్స్ చాలా బాధపడి నాకు బిడ్డ బాగా చదువుకోవాలి, మంచి స్థాయికి ఎదగాలి, మన కాలనీలో అయినా మన ఊర్లో గొప్పగా చెప్పుకోవాలని ఆశిస్తారు. అలాగే మనం ఉండాలని నాకు ఈ అవకాశం ఇచ్చిన
మరలా నేను చదువుకున్న కాలేజీలో నేను వచ్చి ఇలా స్పెషల్ గెస్ట్గా మాట్లాడడం నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే మన అంశం మీద గురించి అందరూ ఇప్పటివరకే చైల్డ్ మ్యారేజెస్, ప్రెగ్నెన్సీ అన్నీ కూడా ఆడవాళ్ళకి సంబంధించండి. మాకేముందరూ మేము ఎందుకు రావాలని మగవాళ్ళు అనుకుంటున్నారేమో. నేను 2 నిమిషాలు వాళ్ళ గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈ చైల్డ్ మ్యారేజెస్, పెళ్ళి చిన్న వయసులోనే ప్రెగ్నెన్సీ అనేది క్షణికావేశం వల్ల వస్తాయని మనం ఇప్పటివరకు విన్నాం. అయితే మన చుట్టూ ఉండే పరిసరాలు కూడా దానికి తోడ్పడతాయని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం మన తల్లిదండ్రులు కూడా ఎంతో కష్టపడి మనం చదివిస్తున్నప్పుడు మనం చక్కగా నిబద్ధతతో కాలేజీకి వచ్చి మనం చదువుకోవడానికి మాత్రం కాదు, చదువుకుని మన తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని గుర్తించి ఒక ఉన్నతమైన స్థానంలో ఉండాలి. కానీ ఎలాంటి క్షణికమైన ప్రలోభాలకు లోబడిపోయి వారి దాంట్లో పడిపోయి ఎలాంటి
సరే, ఇప్పుడు ఈ Prevention of Child Marriage Act విన్నారుగా పేరు, దానివల్ల అనర్థాలు, చైల్డ్ మ్యారేజెస్ యొక్క అనర్థాలు, అలాగే బయట వ్యవస్థలో సొసైటీలో ఏం జరుగుతుందో అన్నీ మనం తెలుసుకున్నారు కదా మీరు. మరి ఇప్పుడు ఏం చేయాలి? మనం ఒక చట్టం గురించి తెలుసుకున్నాం. ఈ చట్టం గురించి తెలుసుకున్న తర్వాత నెక్స్ట్ మన బాధ్యత ఏంటి అమ్మా? ఎవరైనా చెప్పచ్చు. నేనేం మీ మాస్టర్ గారిని కాదుగా, తర్వాత ఏదో తిడతానికి కానీ.
మన లైఫ్లో కానీ ఎవరైనా చేస్తే దాన్ని మనం అర్థం చేసుకుని బయట వారు ఎవరైనా.
Okay, so giving awareness to the neighbouring persons. మనం ఈ చట్టం గురించి ప్రజలందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయాలి, ఓకేనా? ఆ అవేర్నెస్ ఎలా క్రియేట్ చేస్తారు? వచ్చే అనర్థాల గురించి చెప్తున్నాం. నెక్స్ట్ మీరు మీ ఇంటికాడ మీ తల్లిదండ్రులకు కానీ, మీ చుట్టాలకు కానీ, మీ ఇంటి పక్కన నైబర్స్ కానీ దీని గురించి తెలియపరిచి, సో దాని ప్రివెన్షన్ ఎక్కడా జరగకుండా చూసే బాధ్యత మీ అందరికీ కూడా ఉంది, ఓకేనా? సో మ్యారేజ్ ఏజ్ ఎంత అన్నారు? గర్ల్స్కి 18 years and 21 years బాయ్స్కి.
మరి ఎందుకని ఈ చైల్డ్ మ్యారేజెస్ యాక్ట్ని ప్రవేశపెట్టాల్సి వచ్చింది గవర్నమెంట్? తొందరగా పెళ్ళైపోయి పిల్లలు ఉండి ఏమన్నా లాభం ఉంటుందా గవర్నమెంట్కి కానీ లేకపోతే దేశానికి కానీ? ఏం జనాభా ఉత్పత్తి కావాలిగా మన దేశం. ఒక దేశం ఆర్థికంగా బలపడాలి, లేకపోతే ఇవన్నీ కావాలంటే మనకు రిసోర్సెస్ అన్నీ కూడా ఇదివరకు, ఇప్పుడంటే టెక్నికల్ రిసోర్స్ వచ్చేసింది. ఇదివరకు అంతా మనకి ఎలాగా హ్యూమన్ రిసోర్సే కదా, అంతా మ్యాన్ పవరే కదా. మనంతా కూడా పనిచేసి ఏదైనా చేయాలంటే మ్యాన్ పవర్ ద్వారానే చేసేవాళ్ళు. మరి అలాంటప్పుడు తొందరగా ఎందుకు ఎగెనిస్ట్గా చేసింది? ఏమ్మా, ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఈ చైల్డ్ మ్యారేజెస్ యాక్ట్ అనేది ఫస్ట్ ఇందాక చెప్పినట్టు 1929లోనే చట్టం చేశారు. బట్ ఆ చట్టాన్ని రూపుమాపులు చేసి 2006లో మళ్ళీ కొత్తగా ఒక చట్టాన్ని ప్రవేశపెట్టారు. అప్పుడు ఏజ్ ఎంత తెలుసా మీకు? 1929లో marriage age 14 years for women and 18 years for men అన్నమాట. సో దాన్ని తీసేసి మనం ఇక్కడికి వచ్చాం. సరే, ఇప్పుడు మనం ఏదన్నా సరే పెళ్లి చేసుకుంటే ఎవరిని శిక్షిస్తాం? ఇప్పుడు ఒక చైల్డ్ మ్యారేజ్ జరిగింది, ఎవరిని పట్టుకుంటాం? చేసుకునేవాళ్ళు. మరి చేయించిన వాళ్ళు వాళ్ళు కూడా, అలాగే మరి ఆశీర్వదించిన వాళ్ళు, ఆ పెళ్ళికి వెళ్ళి భోజనాలు చేసిన వాళ్ళు. పెళ్ళి అంటే మనందరం వెళ్ళిపోతాం కదమ్మా, హ్యాపీగా వెళ్తాం, చక్కగా భోజనం చేస్తాం. కానీ మనం ఏమి కూడా ఆ అమ్మాయి ఏజ్ 16 ఏళ్ళైనా 17 ఏళ్ళైనా బాధపడుతున్నా సరే పెద్దవాళ్ళు చెప్పారు కాబట్టి చేసేసుకుంటుందనే ఆలోచనతో ఒకటి మనం ఉండిపోతాం తప్ప దాన్ని మనం ఎక్కడా కూడా ఖండించాం. ఎందుకని చుట్టాల్లో గొడవ అవుద్ది, నీకెందుకులే అని అంటారు ఫస్ట్, ఓకేనా? సో గౌరవం పోయిందని భావించి ఏం చేశారనుకున్నారు తల్లిదండ్రులు? ఏం చేస్తుంటారు? ఒక అటెంప్ట్ అనేది చేశారు. ఓకే, అటెంప్ట్ చేశారు. మళ్ళీ ఆ ఊర్లో వాళ్ళు ఉండగలరా? So prevention is better than cure అన్నారు కదా మీకు. So we have to prevent the child.
పంపుతున్నాము. స్కూల్స్ నుంచి ఉత్తమమైన సంస్కృతంలో.
మేడం.